నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో కుడితిపాలెం కాకరదిబ్బలో సెల్ ఫోన్ తీసుకుని వెళ్లాడని అనుమానంతో చిన్నారి శరీరంపై మొహంపై గరిడితో కాల్చారు. గందల చెంచమ్మ గిరిజన కులానికి చెందిన ఆ చిన్నారిపై విచక్షణ రహితంగా గరిటెతో వల్ల బంధువులు శరీరంపై ముఖంపై వాతలు పెట్టారు. ఆ చిన్నారి నాకు ఎటువంటి సంబంధం లేదని, ఆ మొబైల్ నేను తీయలేదని చెబుతున్నా కూడా నాపై గరిటెతో ముఖంపై శరీరంపై నన్ను తీవ్రంగా కాల్చి చాలా ఇబ్బంది పెట్టారని ఆ చిన్నారి తల్లిదండ్రులు మరియు గ్రామస్తులు తెలియజేశారు.
తీసుకోమను కష్టజీవం అని చెప్పతాను. నారాజు ఎనగదంగా మాడు ఇంకోసారి చేయకూడదు.
కాదబ్బాయి, ప్రాణం కాదు, నీ పిల్లకాయలైనా నువ్వు కొట్టేదానికి తప్పు లేదు.
చేయండి దానికి పంపించారనుకో, ఇప్పుడు మీకు అర్థం కావట్లా. మాట్లాడుతున్నావు కదా, చైల్డ్ కేర్ వాళ్ళకి కానీ ఫోన్ చేసి ఉంటే ఇప్పుడు మీరు ఇక్కడ ఇన్ని మాట్లాడేంత ఛాన్స్ కూడా తీసుకోరు వాళ్ళు. వాళ్ళు కానీ పాప తీసుకొని తీసుకెళ్తారు వీళ్ళు కాబట్టి మాట్లాడుతున్నారు.
చేస్తావా?
చేయి మాకు ఎప్పుడు
అవును, అప్పుడు కొడతారు కానీ కాలుస్తారా? సరే, మీ మేనకోళ్ళను కొడతారు, కాలుస్తారా?
చెప్తుంది ఎట్ట.
ఇప్పుడు మీ మేనత్త పట్టిస్తా నిన్న, అప్పుడు మీ మేనత్త పట్టిస్తా, మా వంతు అయిపోయింది, ఇప్పుడు మీ మేనత్త పట్టిస్తా అని మాట్లాడారు వాళ్ళు రాత్రి. కాల్చా నేను చెప్తా, పిల్లలు చెప్పపోతా నేను చెప్తా.
అవును, ఆహా, అప్పుడు నిన్ను అడుగుతారని
దాచి పెట్టేసా నేను అని మాట్లాడింది కాబట్టి కాల్చా నేను అంతే పెట్టిన పోయి.
కాదు, కొడతారు కానీ కాలుస్తారట చెప్పు ఏందో.
నేనే ఫస్ట్ ఆ పిల్లలకి దెబ్బ పడిందే పడినప్పుడు నేనే ఆపిన ఆపి వాళ్ళ అమ్మ కొట్టబోయి తిట్టబోయి.
ఏదో బస్తీకి పోయారంట. ఈ ఇంటి దగ్గరలో ఒక ఇంట్లో పాప తీసేసిందని లేక ఈ పాప మీద అభియోగం, ఈ పాప మీద అభియోగం అయ్యేకి
ఇంకేముంది పాప?
మాకేం కాదు, మా ఇంట్లోకి వచ్చింది, మేము జాక్కుంటున్నాం.
ఇల్లు మీదే?
మా ఇల్లు మేము జాక్కుంటున్నాం.
నీ వల్ల మాకు ఇట్లా వచ్చింది.
మా మీద చేస్తున్నారు.
మంది కలిసి
కవర్ కవర్ పెట్టి
ఫోన్ పోతే చట్టం కేసు పెట్టమని చెప్పాలి కానీ నువ్వు కాలుస్తావు
ఇన్ని రోజులైంది ఫోన్ ఇంకా అమ్మాయి కాడ ఉందని
మనిషి కాదు, అలా పట్టుకో
నేను.
చెప్పుకుంటా చెప్పుకుంటా అంటే నా చెప్ప నా అరుస్తూనే ఉన్నా. ఆ పిల్ల చంపే చంపేసుకోండి. ఆ అమ్మాయి ఏముందో చూసిన వాళ్ళందరూ చూస్తుండ్రు, బయట అందరూ జనం అందరూ చూస్తుండ్రు, చూస్తుండ్రు అందరూ చెప్తున్నా కదా.
ఇంతమంది చూస్తానే ఆ పిల్లని కాల్ చేశారా?
మోసం కాల్చేది.
చూస్తాను, నువ్వు ఆ పూపు కాల్చే వాళ్ళు పూపు కాల్చే.